విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుపై కలెక్టర్ కీలక ప్రకటన చేశారు. డేటా సెంటర్ ఫిబ్రవరిలో శంకుస్థాపన జరిగే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రక్రియ వేగంగా జరుగుతుందని, ఆనందపురం మండలం తర్లువాడ పరిసరాలలో మూడు వందల ఎనిమిది ఎకరాల భూమిని సిద్ధం చేశామని, త్వరలోనే ఏపీ ఐఐసి ద్వారా గూగుల్ కు అప్పగిస్తామని ఆయన పేర్కొన్నారు. యాభై ఒక్క మంది రైతుల నుండి సేకరించిన భూములకు గాను నలభై తొమ్మిది మంది ఖాతాలో డబ్బులు జమ చేశామని, మిగిలిన ఇద్దరికి త్వరలోనే చెల్లిస్తామని కలెక్టర్ చెప్పడం జరిగింది. అయితే ఈ గూగుల్ డేటా సెంటర్ కు అవసరమైన నీటిని జీవీఎంసీ ద్వారా అందించే పనులు జరుగుతున్నాయని, డేటా సెంటర్ ఏర్పాటుకు నీటి సరఫరా చాలా ముఖ్యం కావడంతో దీనికోసం జీవీఎంసీ ద్వారా నీటిని అందించే పనులపై అధికారులు దృష్టి పెడుతున్నారు. సింహాచలం భూముల కేటాయింపులకు సంబంధించిన ఫైల్స్ ను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. ఈ ప్రక్రియ పూర్తయితే డేటా సెంటర్ ఏర్పాటుకు కీలక ముందడుగు పడినట్లే అవుతుంది. బెంగళూరుకు చెందిన ఆర్ఎంజెడ్ కార్పొరేషన్ ప్రతినిధులు విశాఖపట్నం, విజయనగరం పర్యటించారు. IT పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూముల్ని పరిశీలించారు. దావోస్ లో జరిగిన పెట్టుబడిదారుల సదస్సులో ఏపీలో ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులు పెడతామని ఒప్పందం చేసుకున్న సంగతి మనకు తెలుసు. అయితే ఈ ఒప్పందంలో భాగంగానే విశాఖపట్నంలో ఒక గిగావాట్ సామర్థ్యం కలిగిన డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. యాభై ఎకరాలలో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను మొదట ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ తెలిపింది. ఈ ప్రాజెక్టులకు అవసరమైన భూములను గుర్తించేందుకు వచ్చారు. అయితే రాష్ట్ర IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్, విశాఖ జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి, ఏపీఐఐసి అధికారులు ఆ సంస్థ ప్రతినిధులు వెంట ఉన్నారు. అధికారులు ఆర్ఎంజెడ్ ప్రతినిధులు మూడు ప్రాంతాల్లో భూములను పరిశీలనకు అందించారు. విశాఖ జిల్లా ఆనందపురం మండలం జగన్నాథపురం, విజయనగరంలో ఒక స్థలం, అలాగే విశాఖపట్నం నగర శివారులో కాపులుప్పాడ IT లేఅవుట్లో భూములను పరిశీలించారు. త్వరలోనే ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత భూమిని కేటాయించనున్నారనేది స్పష్టమవుతుందని చెబుతున్నారు. అయితే ఇది ఏదైతే ఆ గ్రూప్ ఉందో ఆర్ఎంజెడ్ గ్రూపు ఆంధ్రప్రదేశ్ లో భారీ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఈ పెట్టుబడుల ద్వారా రాష్ట్రంలో IT రంగం మరింత అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. మొత్తం మీద విశాఖపట్నం కేంద్రంగా IT కంపెనీలు డేటా సెంటర్ ఏర్పాట్లు చేయనున్నారు. ఈ మేరకు అవసరమైన భూములను గుర్తించే పనిలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు.